ఏందే పిల్ల ఖర్చు బాగానే నడుస్తున్నావు, ఏంది సంగతి?
ఏం లేదండి, ఈ కర్చీప్లా కర్పూరం ఉన్నది, దాన్నే బాగా నలుస్తాను.
కర్పూరం నడుసుడు ఏందిరా? ఏ
అయ్యో, మీకు దీని గురించి ఏం లేదు, ఒకసారి నేను ఒక నిమిషం నేను చేసా చూడండి.
ఓకే కట్ట నడుసు. గిదేం పిచ్చి, గిదేం పిచ్చిరా, ఇంకా కర్పూరం పెట్టుకొని వాసన చూస్తున్నావు?
నిజంగా అండి, మీకు ఏది తెలియదు, అన్నీ గుడ్డిగా వేసుకుంటే పోతారు. ఇప్పుడు మనం ఏది అయితే పొద్దుగానే స్నానం చేసేస్తే దేవుని దగ్గర కర్పూరం వెలిగిస్తాను. ఎందుకు వెలిగిస్తాను?
దేవుని కారే తీయాలి కాబట్టి.
గంతేనా? ఇక గంతకు మించి ఇంకేం తెలియదా?
ఇంకేముంది?
ఆరతి ఎందుకు ఇస్తారంటే గాలిలా దుమ్ము ధూళి కాలుష్యము మన పానాన్ని ఖరాబ్ చేసే ఎన్నో క్రిములు కీటకాలు ఉంటాయి. గవన్నీ చచ్చిపోవడానికే కర్పూరం వెలిగిస్తారు.
ఓ కరెక్ట్. నేను ఆ గుళ్ళో కూడా మొన్న అయ్యగారిని అడిగినప్పుడు చెప్పిండు, 1 ఇయర్ అవుతుంది కదా, మర్చిపోయినా.
మర్చిపోయినావు. మరి ఇప్పుడు నాకేమైంది, నా ముక్కు అంతా గులగుల పడుతుంది. ఆదివారం పొద్దుగాల లేచి ఏమన్నా సాయం చేస్తావేమో అని అంటే ఏ సెలవు కదా అని బిర్రుగా 10 గంటల దాకా అన్నావు. 4 రూమ్లు ఒక్కదాని ఇంట్లో బయట మొత్తం దుమ్ము దులిపి నా ముక్కు మొత్తం బెడదలేసి చీములు కారడానికి వస్తాను. ముందుగానే ఇట్లా చూసినాం అనుకో, ఒక్క రోజులో మనకి పూర్తి జలుబు కాకుండా ఉంటుంది. ఏం కాదు కదా అని మందులు మింగి మాకులు మింగి ఆ జెండు మాకులు మెంతో ప్లస్ ఇన్హేల్ వాసన చూసినాం అనుకో, అది రోజంతా రోజుల తరబడి చూసినా కూడా ఏం బెనిఫిట్ ఉండదు. గింతంత కర్పూరం తీసి గిట్లా ఖర్చు లేచి గిట్లా నలిసి చూసినాం అనుకో, ఆన్ the స్పాట్లో మనకి చూడు. ఇప్పటిదాకా నేను చీములు మస్తు తీసుకున్నా బయట, ఇప్పుడు నాకు కొంచెం మర్చింది.
కరెక్ట్.
మళ్ళీ చూసి ఒక్కసారి తీసింది అనుకో, లోపల నా బ్యాక్టీరియా మొత్తం బయటికి వెళ్ళిపోతాడు, అప్పుడు హాయి ఉంటుంది. అందుకే మీరు గమనిస్తలేరా, నేను కొన్ని రోజుల నుంచి జెండు బామ్ అని నేను బతిలాడతలేను.
కొన్ని రోజులు కాదు, నెల దాటింది. ఏయ్ ఏంది ఎందుకు పిలిస్తే మంచిగా ఉంది కదా సర్లే అయ్యా అని అనుకున్నా.
లేదు మంచిగా ఎట్లుంటుంది, ఏది లేదు.
అరే అట్లా కాదు, పని చేసినాక కూడా జెండు బామ్ గిట్లా పెట్టుకుని పండుకుంటావు కదా, తల నొస్తుంది అది నొస్తుంది ఇది నొస్తుంది అని.
ఏ ఇప్పుడు తలకాయ నొప్పి కూడా లేదు.
ఎందుకు
చిన్నగా ఇట్లా స్మెల్ చూసిన అనుకో మైండ్ మస్తు రిలీఫ్ ఇస్తుంది. ఎందుకు తెలుసా?
అంటే దీంతో నీకు మైండ్ రిలీఫ్ అవుతుంది, ముక్కు పెడితే కూడా అది ఇది కూడా పోతుంది అన్నట్టు.
ఎట్లా తెలుసా అబ్బా, ఇప్పుడు మనకి ఏదైనా తలకాయ నొచ్చినట్టు కానీ చిన్న డిస్టర్బెన్స్ కానీ అనిపించి అంత పానం అంతా కింద మీద అయిందనుకో, మనకి ఇష్టమైన సువాసన చూస్తానంట మైండ్ చాలా రిలీఫ్ అయి సంతోషించి మనసు ఆహ్లాదకరంగా ఉంటుందంట. ఇక నాకు ఇష్టమైనది ఏంటిది, ఏది లేస్తే పొద్దులేస్తే జలుబు అయిందంటే ఇదే చూస్తా కదా, అందుకని ఇట్లా పిచ్చి పిచ్చి అనిపించిందంటే తీసా ఇట్లా చూస్తా కూల్ అవుతుంది.
ఓకే, మంచిగా వాడుతున్నావు కానీ మంచిగా వాడుకో దీన్ని, కానీ ఒక కర్పూరాన్ని నెల రోజులు వాడుకో, ఓకేనా?
ఒక కర్పూరం నెల రోజులు వస్తుందా?